All collectors can note it. దీన్ని మీరు ఏదైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లాంచ్ చేశారో, కలెక్టర్ అనేవారు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, you are overall incharge of the district. ఆ డిస్ట్రిక్ట్లో మీరు డ్రైవ్ చేసేదాన్ని బట్టి ఫలితాలు వస్తాయి. నిన్నంతా మనం చాలా విషయాలు డిస్కస్ చేసాం. టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇలాంటి ఇన్నోవేటివ్ ఐడియాస్లో మీరు ముందుకు రావాలి. ఇది బిగినింగ్ ఫస్ట్ మీటింగ్ ఇది. ఎవ్రీ CollectorsConference లో మీరు చేసినటువంటి innovative ideas with proof of concept అవి రిప్లికేట్ చేయడానికి పనికి వస్తాయి. Education department is one in a big way we have to transform. This is future assets of the state, future capital of the state or for the global community. That is where every person in this world have uniform knowledge. వాళ్ళని పైకి తీసుకొచ్చే దాన్ని బట్టి వాళ్ళలో నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే పరిస్థితి వస్తుంది. Every collector has to keep in mind, student days నుంచి హెల్త్ ఎడ్యుకేషన్ మీద ఏ విధంగా కాన్సన్ట్రేట్ చేస్తాం. ఓవరాల్ సిటిజన్ ఇక్కడికి వచ్చినప్పుడు కుప్పంలో కాన్సెప్ట్ పెట్టారని విలువల బడి, అది కూడా ఒకసారి రాసుకోండి. ఆ కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చి teachers and outsourcing persons of that village sports character inspirational every day one hour one and half hour చేస్తున్నారని it is giving very good results. విలువ పేరే విలువల బడి. అలాంటి న్యూ కాన్సెప్ట్స్ తీసుకొచ్చి you are all మీరు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు విలువలు ఇంపార్టెంట్ అని. నాలెడ్జే కాకుండా విలువలు కూడా, ఈ రెండు ఇంటిగ్రేట్ చేయండి. ఆ విలువల బడి కొంచెం వర్కౌట్ చేయండి. ఈ కాన్సెప్ట్ ని, ఇది నాలెడ్జ్ మనకు వస్తుంది, అది క్యారెక్టర్ మనకు వస్తుంది.